వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సంధ్య మార్కెట్కి వెళ్ళి సరుకులు తీసుకుని వస్తూ ఉంటుంది. ఇక వచ్చే దారిలో రౌడీలు సంధ్యాని కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక చాలా అమ్మ చాలామంది అమ్మాయిలను కిడ్నాప్ చేసి ఒక చోట ఉంచడంతో వాళ్ళ అందరినీ ఫారెన్కి పంపించాలని అందరూ మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడే రాకేష్ అక్కడికి మాస్క్ వేసుకుని లోపలికి వస్తూ ఉంటే సంధ్యను చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి, ఈ అమ్మాయి ఎందుకు ఇక్కడుంది, ఈమెను ఎందుకు కిడ్నాప్ చేశారు అని చెప్పి మనసులో అనుకుంటూ బయటకి వస్తూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న ఆ రౌడీల హెడ్, ఏమైంది రాకేష్, ఎందుకు సడన్గా బయటికి వచ్చావు, వీళ్ళందరినీ ఫారెన్కి పంపించే బాధ్యత నీదే అని చెప్పాను కదా అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఇక రాకేష్, ఆ అమ్మాయి మీకు ఎలా దొరికింది, ఎక్కడ కిడ్నాప్ చేశారు అని చెప్పి రాకేష్ అడుగుతూ ఉంటాడు. ఇక ఆ రౌడీల హెడ్, ఆ అమ్మాయి మీ తాలూకా అయితే వెంటనే విడిపించేద్దాం చెప్పు అని చెప్పి అంటూ ఉంటే ఇక రాకేష్, మాకు కావాల్సిన అమ్మాయి అయితే కాదు, తెలిసిన అమ్మాయి, కానీ ఆ అమ్మాయిని వదిలిపెట్టాల్సిన అవసరం లేదు, ఆ అమ్మాయిని వెంటనే ఫారెన్కి పంపించేద్దాం అని చెప్పి రాకేష్ చెప్తూ ఉంటే ఇక ఆ రౌడీలందరూ సరే వెంటనే వీళ్ళందరినీ ఇక్కడ నుంచి పంపించేయాలి, ఏర్పాట్లు చేయండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు అను సంధ్య కనిపించటం లేదని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి ఆర్య రావడంతో బాధపడుతూ ఏడుస్తూ ఆర్యని కౌగిలించుకుంటూ ఉంటుంది. ఇక ఆర్య అయితే, ఊరుకోండి గౌరీ గారు, ఏం కాదు, సంధ్య తిరిగి వస్తుంది, సంధ్యని తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి ఆర్య అనుతో చెప్తూ ఉంటాడు.